లంబాడీలు అడ్డంగా వచ్చింది కాదు, అక్రమంగా వచ్చింది కాదు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటి జనాభా లెక్కలు, నిజాం ప్రభుత్వం దగ్గర ఉన్న లెక్కలు నేను మీకు అందరికి పంపుతా. అప్పుడే లంబాడి బంజారాలు ఎస్టీలం, ఇది గుర్తుపెట్టుకోండి మీరు. అంటే మనం ఇప్పుడు కాదు, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చినట్టు కాదు, మనం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కాదు, పద్దెనిమిది వందల ఎనభై ఒకటి జనాభా లెక్కలు, పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనాభా లెక్కలు. అప్పటి నుంచి నలభై ఒకటి దానిక లంబాడీల మందం ఎవరి కింద ఉన్నాం? ఎవరి కింద ఉన్నాం? నిజాం నవాబుని గిరిజనుల కింద పెట్టిండు. మరి ఎవడు పనికి మాలోడు, మీరు లంబడోళ్ళు ఎస్టీ కాదు, అడ్డంగా వచ్చిర్రు, అక్రమంగా వచ్చిర్రు, లంబడోళ్ళు మొత్తం దోచుకోబోతున్నారు. ఈ మాటలు మాట్లాడుతుంటే ఎన్నని భరించాలి భయ్. పోయినసారి మా ప్రాణ నష్టం జరిగింది ఈ గొడవల్లో, మా ఆస్తి నష్టం జరిగింది, మా లంబాడీల మొత్తం సొమ్ము ఆగమైంది, చదువులు ఆగమైంది, బడికి పోని పిల్లలను చూసినాం, అడ్డుకున్నారు, పంతులను మా లంబాడి పంతులను అడ్డుకున్నారు. ఓపిక సహనంతో భరించడం, ఎందుకంటే ఈ జాతి మొత్తానికి ఈ లంబాడి జాతి రక్షణ కాబట్టి, ఈ లంబాడి జాతి రక్షణ కాబట్టి ఓపికతో నశించడం. ఊకే కావాలని ఈ సమాజం మొత్తం లంబాడీలను దొంగలుగా సృష్టించే కుట్ర చేస్తుంటే చూస్తూ ఊరుకో. అందుకనే లంబాడీల ఆత్మగౌరవ సభలు మేము పెట్టుకుంటున్నాం.